3 నెలల సన్న బియ్యం ఒకేసారి ఇవ్వడంతో లబ్ధిదారులతో రేషన్ దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే జనాలు క్యూ లైన్లో నిలబడి గంటల కొద్దీ వేచి చూస్తున్నారు. అధిక వినియోగదారుల వల్ల సర్వర్లు క్రాష్ అవుతూ సేవలకు అంతరాయం ఏర్పడుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్రంలో 3 నెలల రేషన్ బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేస్తున్నారు. జూన్, జూలై, ఆగస్టు నెలకు సంబంధించిన సన్న బియ్యం పంపిణీ ఈ నెల 1వ తేదీ నుంచి ప్రారంభించారు. 3 నెలలకు సంబంధించిన సన్న బియ్యం ఒకేసారి పంపిణీ చేస్తుండటంతో పలు జిల్లాల్లోని ప్రాంతాల్లో ఉన్న రేషన్ దుకాణాలకు ఒకేసారి లబ్ధిదారులు తరలి వస్తుండటంతో పలు ప్రాంతాల్లో సర్వర్ సమస్యలు తలెత్తుతున్నాయి. 3 నెలలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని ఒకేసారి ఇవ్వాలని ప్రభుత్వం భావించినప్పటికీ అందుకోసం పౌర సరఫరాల శాఖ పూర్తి స్థాయిలో సమాయత్తం అయినట్లు కనిపించడం లేదు. ఒక్కో లబ్ధిదారుడు ఒకేసారి వేలిముద్ర వేయడం ద్వారా 3 నెలల సన్న బియ్యాన్ని తూకం వేసి ఇచ్చేలా ఈ పాస్ యంత్రాల సాఫ్ట్వేర్ ను అప్డేట్ చేసింది లేదు. సాఫ్ట్వేర్ అప్డేట్ చేయకపోవడంతో రేషన్ పంపిణీలో ఆలస్యం జరుగుతుందని లబ్ధిదారులు వాపోతున్నారు.